ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం అంతకంతకు పెరుగుతోంది. ఈ యుద్ధంలో ఇప్పుడు అమెరికా కూడా వచ్చి చేరింది. ఇరాన్లోని 3 అణుస్థావరాల్ని లక్ష్యంగా చేసుకుని అమెరికా చేపట్టిన ఆపరేషన్ ఇప్పుడు ప్రపంచ దేశాల్లో ఆందోళన పెంచుతోంది. అమెరికా చర్యపై భగ్గుమంటున్న ఇరాన్ ప్రపంచ దేశాలకు చమురు, గ్యాస్ సరఫరా అయ్యే ప్రధాన మార్గాల్లో ఒకటైన హర్మూజ్ జలసంధిని మూసేయాలని నిర్ణయించింది. అయితే ఇది ఎప్పటి నుంచి అన్నది ఇంకా తేలలేదు. భారత్లో ప్రస్తుతం ప్రతి ఇంట్లో వాడుతున్న ఎల్పిజి సిలిండర్లలో మూడింట రెండో వంతు పశ్చిమాసియా నుంచి వస్తున్న గ్యాస్ నుంచే నడుస్తున్నాయి. దీంతో ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ వార్ ప్రభావంతో వీటి సరఫరాపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదం పొంచి ఉంది. ఇదే విషయాన్ని కేంద్రం నిర్ధారించింది. పెట్రోలియం సహజ వాయువు మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం భారతదేశం దిగుమతి టెర్మినల్, శుద్ధి కర్మాగారాలు, అలాగే బాట్లింగ్ ప్లాంట్లలో ఎల్పిజి నిల్వ సామర్థ్యం జాతీయ సగటు వినియోగానికి కేవలం 16 రోజులు మాత్రమే సరిపోతుంది.